Praise the lord. జనవరి ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఆరు. ఈ రోజు దేవుని వాగ్దానము: క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమాస్వరూపి అయిన ఆత్మ, అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుపుచున్నాడు గనుక మీరు ధన్యులు. మొదటి పేతురు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. క్రీస్తు సువార్త పనిలో మీరున్నప్పుడు జనులు మిమ్మును నిందించి అపహసించినప్పుడు, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఎందుకనగా ఆయన కృప మీతో ఉంటుంది. అంతేకాకుండా మీ బలహీన సమయంలో ఆయన శక్తి మీ ఎడల పరిపూర్ణమవుతుంది. కాబట్టి ఆయన యందు మీరు నిలిచియుండు వారిగా ఉంటే మీలో ఆత్మ అయిన దేవుడు ఉండి తన పనిని ఆయనే చేసుకొని మిమ్మును ధన్యులుగా చేస్తారు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.